ఫ్రెండ్స్ అందరు కూడా. రెడ్డి ఎక్కడ? రెడ్డి, రెడ్డి సుధాకర్, దయచేసి డయాస్ మీకు కావాలి. మారుతి నాయుడు నాయుడు గారు ఈ యొక్క సందర్భాన్ని ఉద్దేశించి ఒక మంచి పాట పాడాలి, పాట పాడాలని కోరుకుంటున్నాను. ఉద్దేశించి ఒక మంచి పాట.
Dear madams, Guru Brahma.
ఈ యొక్క కార్యక్రమాన్ని మిమిక్రీ సుధాకర్ గారు నడిపించవలసిందిగా మరి ఒక ఐదు నిమిషాలు మా కోసం కేటాయించగలరు. మరి చప్పట్ల ద్వారా మనం అభినందించుకున్నాము. ఒక్కసారి సుధాకర్ గారు డయాస్ మీకు రావాలి. ఒక్కసారి సుధాకర్ గారు మా మా ఫ్రెండ్స్ ఉద్దేశించి మరి మీరు మీ యొక్క కార్యక్రమాన్ని మీరు నడిపించండి. ఒక రెండు నిమిషాలు మాకు అవకాశం ఇవ్వగలరు. మరి అలాగే మరి మొగులు వెంకటేశ్వర గారు కూడా రావచ్చు, నందువన రావచ్చు. డయాస్ మీకు వచ్చి కొద్దిగా అందరి ద్వారా మేము కొద్దిగా అభినందించుకోవాలని చెప్పిన ఆలోచన. మొగులి అన్న గారు, మరి రాంబాబు అన్న ఎక్కడ ఉన్నా రావాలి. రాంబాబు అన్న, రాంబాబు అన్న, రాంబాబు అన్న పైకి రావాలి.
ఎక్కాలి, హైట్ తీసుకోవాలి.
రాంబాబు అన్న దయచేసి పైకి రావాలి.
తీసుకుని హైట్.
ఇవ్వండి మైక్.
ఓ ఓ, ఓ, మొగలి, డాక్టర్ మొగలి.
రెండునే ముప్పై సంవత్సరాల అనుబంధం, thirty five years thirty five years అనుబంధం అంటే వీళ్ళ వయసు.